మామ మన డార్లింగ్ అయితే చాలా సినిమాలు తీస్తున్నాడు. అయితే ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ కానుందని ఫ్యాన్స్ అయితే కన్ఫ్యూజన్ తో చచ్చిపోతున్నారు. అండ్ కరెక్ట్ గా ఇలాంటి సిచ్యువేషన్ లోనే spirit మూవీ నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ వచ్చింది. అండ్ అదేంటంటే ప్రభాస్ ప్రెసెంట్ అయితే రెండు ఫిల్మ్లు యాక్ట్ చేస్తున్నాడు ఒకేసారి. అందులో రాజాసాబ్ షూటింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఫౌజీ షూటింగ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ ఫిలిం అయిపోయిన తర్వాత prabhas next film ఏంటని తెగ కన్ఫ్యూజన్ అయిపోతున్నారు డార్లింగ్ ఫ్యాన్స్ అయితే. అంత కన్ఫ్యూజన్ అవనక్కర్లేదు, ప్రభాస్ తో తీయబోయే next film Spirit and movie makers అయితే అంటున్నారు. సెప్టెంబర్ మంత్ నుంచి Spirit movie regular shooting start కానుందని చెప్పారు. ఒక్కసారి స్టార్ట్ అయితే నాన్ స్టాప్ గా తీస్తాం ఎండ్ వరకు అని సందీప్ రెడ్డి వంగ గారే చెప్పారు. అయితే ఎక్కువగా మెక్సికో ఇంకా అదర్ ఫారెన్ కంట్రీలోనే షూటింగ్ తీయబోతున్నారని చెప్పారు. అండ్ అలానే ఈ ఫిలిం తాలూకా స్క్రిప్ట్ కూడా ఎప్పుడే అయిపోయింది. ఇంకా ప్రభాస్ డేట్ ఇవ్వడం లేటు. ప్రభాస్ ఒక్కసారి డేట్ ఇస్తే ఈ ఫిలిం కి నో బ్రేక్స్, ఇంకా అలానే తీసుకుని వెళ్తామని మూవీ మేకర్స్ అయితే చెప్పారు. ఇంకా ఈ ఫిలిం కి మ్యూజిక్ పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. అండ్ అలానే Harshavardhan already three songs compose చేసేసాడని talk వస్తుంది. అండ్ ఇంకా అలానే ఈ ఫిలిం కోసం Prabhas ninety days of bulk work కూడా స్టార్ట్ చేసేసారు. అయితే మనకి దీంట్లో ప్రభాస్ వైల్డ్ స్పై ఆఫీసర్ కాన్ రాబోతున్నాడు. అండ్ ఇంకా మీకు ఈ వీడియో చూసినాక ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.